వీకెండ్ రాకనే వచ్చేసింది. నాగార్జున తప్పొప్పుల్ని సరిదిద్దేందుకు సాటర్డే వీకెండ్లో అయితే ఫుల్ ఫైర్లో కనిపిస్తారు. ఇప్పుడు అదేవిధంగా అమర్దీప్ కోసం అయితే మరో సర్ప్రైజ్ని కూడా అరేంజ్ చేస్తూ కనిపించేశారనే చెప్పుకోవచ్చు. అమర్దీప్ హౌస్లో ఎలా ఉంటున్నాడో బయట అలా ఏమాత్రం ఉండడంటూ ఇప్పటికే శోభా శెట్టి, ప్రియాంక వీరందరూ డిస్కషన్ అయితే చాలా గట్టిగా చేసుకుంటున్నారు. అమర్కి ఇంత ఆవేశం, కోపం ఎందుకు వస్తుంది, తను అందరి కోసం ఆలోచిస్తాడు కదా అంటూ శోభా శెట్టి, తేజస్ చెప్పిన మాటలతో అమర్ అయితే ఇలా ఉండడు అంటూ ఒక క్లారిటీ అయితే హౌస్మేట్స్ అందరికీ వచ్చేసింది. అయితే అమర్ ఇలా చేయడానికి గల కారణం హౌస్లో బిగ్ బాస్ అంటే మన కోసం మనమే ఆలోచించుకోవాలి, మన టాస్కులు మనమే ఆడాలి అనుకునేవాడు. కాకపోతే నాగార్జున వీకెండ్లో ఇచ్చే కోటింగ్ హౌస్మేట్స్ అందరూ తనని నామినేట్ చేయడంతో తనకి తను చాలా డౌన్గా ఫీల్ అవుతూ తన ఆట కరెక్ట్గా లేదంటూ తనలో తను కాన్ఫిడెన్స్ లెవెల్ పూర్తిగా పోగొట్టుకున్నాడు. అది మన సిక్స్త్ వీకెండ్లో కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో అయితే మనం చూస్తూ వచ్చాము. ఆట మళ్ళీ స్ట్రాంగ్ అవ్వాలి అంటే తేజస్విని హౌస్ లోపలికి ఎంటర్ అవ్వాలి అంటూ ఫ్యాన్స్ అయితే గట్టిగా అడగడంతో తేజస్విని వైల్డ్ కార్డ్ ద్వారా ఒక గెస్ట్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చే అవకాశం కోసం బిగ్ బాస్ యాజమాన్యాన్ని తేజస్విని సంప్రదించినప్పటికీ తనకు ఒక గెస్ట్ ఎంట్రీ మాత్రం బిగ్ బాస్ యాజమాన్యం ఇవ్వమన్నట్లు, దానికి సంబంధించిన పనులు కూడా ఇప్పటికే మొదలుపెట్టినట్లు పలు వార్తలు లీక్ అయ్యాయి.
వైల్డ్.